వాడు అప్పటి నుంచి ఆపకుండా ఏడుస్తున్నాడు అసలు ఏం చేసా తాగటానికి వెళ్ళొచ్చా వేడి వేడి వైన్లో నిమ్మకాయ కలిపిస్తారు చాలా బాగుంటుంది నెక్స్ట్ టైం నీకు తీసుకొస్తాను అసలు ఏం మాట్లాడుతున్నావు కనపడట్లేదా వాడు ఏడుస్తున్నాడని పొద్దున్నీ నన్ను ఏడిపించి ఇప్పుడు ఆడేందుకు ఏడుస్తున్నాడు అది కాదు అసలు ఏం తినిపించావు బాబుకి నువ్వు చెప్పిందే పెట్టా ఏంటి ఇది ఇదా అంటే ఆడు తినలేదు అయితే చిప్స్ బిస్కెట్లు పెడితే దొబ్బి తిన్నాడు పిచ్చి నీకు పిల్లలకి ఎవరైనా పెడతారా వాడికి ఏమైనా అయితే ఇల్లు చూసుకోవడం రాదు పిల్లని చూసుకోవడం రాదు ఇద్దరులో ఒకళ్ళు ఏడవండి గూగుల్ చేస్తే తెలిసిపోతుంది ఏం చేయాలో పిల్లలతో అతి తెలివి వాడకుండా డాక్టర్కి ఫోన్ చేయి గూగుల్ చేస్తే డాక్టర్ కూడా దొరుకుతాడు డాక్టర్ కూడా దొరుకుతాడు వామ్ము చచ్చిపోతున్న వెళ్తాం నా వల్ల కాదు ఏమైంది నేను చెప్పింది పెట్టకుండా చిప్స్ బిస్కెట్స్ అవి పెట్టాడు నేను మిమ్మల్ని అడగలేదు ఆవిడ పెట్టింది తినలేదు కాబట్టి చిప్స్ పెట్టా మిమ్మల్ని అస్సలు అడగలేదు వాట్ హ్యాపీ మా స్టమక్ పెయిన్ అదే అయ్యి ఉంటుంది నేను చెప్తూనే ఉన్నా నేను చెప్పింది పెట్టమని హుషు ఆయన నిన్న అడగల ఆయన చిప్స్ పెడితే పొట్ల నొప్పి వచ్చేస్తుందా నువ్వేమైనా డాక్టర్ వా డాక్టర్ వా ఫర్ ఏ చేంజ్ నేను డాక్టర్ని అది కాదు డాక్టర్ నేను చెప్పింది పెట్టుంటే ఇది అయ్యేది కాదు అప్పటి నుంచి చెప్తున్నావు ఇంతకీ ఏం పెట్టావమ్మా బాయిల్డ్ వెజిటేబుల్స్ బాయిల్డ్ క్యారెట్స్ బాయిల్డ్ బీట్రూట్ బాయిల్డ్ పొటాటో బాయిల్డ్ రైస్ మసాలా బిట్ ఉంటే బిర్యానీ అయిపోయింది కదా ఓ బిర్యానీ కూడా పెట్టొచ్చా పెట్టొచ్చు దాంతో పాటు థమ్స్ అప్ కూడా ఇస్తే అరుగుదాకు బాగుంటుంది అసలు మీరిద్దరు పిల్లాడి పేరెంట్స్ కాదు కదా కాదు మేము పిల్లాడి కేర్ టేకర్స్ ఇంత కేర్లెస్ గా ఉన్నారు మీరు కేర్ టేకర్స్ ఏంటా కేర్ఫుల్ గానే ఉన్నామే మీరు పిల్లాన్ని చూసుకోవడం స్టార్ట్ చేసి ఎంతసేపు అయింది టూ డేస్

ఓన్లీ లిక్విడ్ ఫుడ్ ఈ డ్రాప్స్ వాయిస్తున్నాను యాక్చువల్లీ ఇచ్చేస్తున్నాను ఇప్పుడు ఇది వేసి రేపు మార్నింగ్ అని మధ్యాహ్నం వేసి ఈవినింగ్ తీసుకుని రండి అప్పుడు డైపర్ మీరు మారుస్తారా అది మన రిబ్బన్ కడిగా గెస్ట్తో చేయించడానికి డైపర్ మీరే మార్చి డ్రాప్స్ మీరే వేసి తీసుకుంటారు రండి అప్పుడు చెక్ చేసి చెప్తాను నాకు నీ మీద నమ్మకం లేదు నాకు మీద నమ్మకం లేదు మీ తగలెట్టా తే ఎందుకో తెలుసా బికాస్ ఫుడ్ నేనేం ఆర్డర్ ఇచ్చుకొని తిందాం కరెట్స్ దీన్ని పొంగల్ అంటారు దీంట్లో ఇలా నీ వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందిరా

ఎలా ఉన్నావురా కామెడ అడుగుతున్నా కన్సర్న్ అడుగుతున్నా అదేంట్రా అలా అంటావు లేకపోతే అన్నీ తెలుసు కూడా అడుగుతావు రెండు రోజులకి ఒకసారి స్నానం చేయడానికి ఇబ్బంది పడే నేను వీడు మాత్రం రోజుకి ఇరవై సార్లు కడగాల్సి వస్తుంది నా వల్ల కాదోట్ చేసి ప్లీజ్ వద్దులే కానీ నేను శాంతి వాళ్ళ అమ్మా నాన్నని కలిశాను వాళ్ళ నాన్నకి ఇంకా కోపం తగ్గలేదు కానీ శాంతి వాళ్ళ అమ్మగారు మాత్రం

హలో నమస్తే ఆంటీ ఎవరండి నేనాంటీ విక్రమ్ని పిల్లాడి కేర్ టేకర్ని ఒక్క నిమిషం బాబు మా మనవడు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారా అంటే ప్రేమగా చూసుకోవడానికి అమ్మలేదు అన్నీ చూసుకోవటానికి నాన్న లేడు ఎంత ప్రేమగా చూసుకున్నా అమ్మ నా లాగైతే మేము చూసుకోలేం కదా ఆంటీ ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొచ్చో బాబుకి అసలు ఒంట్లో బాగాలేదు ఇంజెక్షన్ ఇచ్చావు సెలైన్ కూడా ఎక్కిచ్చో ఇదంతా మీకెందుకు చెప్తున్నా అంటే అమ్మ బాధ ప్రేమ మీ ఒక్కరికే తెలుస్తుంది కదా ఆంటీ ఆ వచ్చి స్టార్ట్ ఇమీడియట్లీ త్వరగా వచ్చేయండి అరే బాబు ఇటు మళ్ళీ చేస్తా మళ్ళీ హాయ్ డాక్టర్ హాయ్ మీ ఆస్కర్ లెవెల్ పర్ఫార్మెన్స్ ని అభినందించడానికి అవార్డు తీసుకొచ్చారు తీసుకోండి డిజర్వ్ ఇట్ ఓకే థాంక్ యూ నాగ కనీస పిల్లోడికి ఏమైందని కూడా అడగవా ఆ అంటారు చాలా ఫీవరిష్ గా ఉంది చాలా గాలి కొంచెం వెచ్చగా ఉంచండి ఐల్ టేక్ ఏ డాక్టర్ డోంట్ వరీ ఇంగ్లీష్ లో చెప్పినంత మాత్రమేనా అవద్దాలు రిజాల్ అయిపో మిస్టర్ టామ్ హాంక్స్ నేను చూసుకుంటా డాక్టర్ తెలుగులో చెప్పినంత మాత్రాన అబద్ధాలు నమ్మేలా కనిపిస్తున్నా సార్

Hello, boss. Oh? Huh? Yes. We got the kid. Fantastic. We are on our way. To finish him off. <sighs> finish him off. Okay. Yeah, bye. <laughs> It's just business. Nothing personal, man. <laughs> ड्राइविंग Yeah, tell me, man. Somebody has taken away the kid. What? I'm sorry, boss. You freaking useless idiots. You're yeah, fish right off, man. పర్లేదురా గట్టిగానే ఉంది మీ ఓడి జాతకం అసలు బాబుని నీ దగ్గర వదిలి వెళ్ళాను చూడు నా తప్పే నీ గురించి అంతా తెలిసి కూడా నీతో ఉండడానికి నేను ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా శాంతిని గురించి చెప్పిన మాటల వల్లే అవును అనురాగ్ నిన్ను ఎంత నమ్మాడు శాంతి నిన్నంతకన్నా ఎక్కువగా నమ్మింది తనకి నీ మీద కన్నా మీ ఫ్రెండ్షిప్ మీద ఉన్న నమ్మకం ఎక్కువ తను ఎప్పుడూ చెప్తూ ఉండేది మాకేం కష్టం వచ్చినా విక్రమ్ ముందుంటాడని ఎందుకంటే వాళ్ళు నేను ఫ్రెండ్లా చూడలేదు ఫ్యామిలీలో ఒకలా చూశారు